అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, మన స్థితి మొదటగా కొద్దిగా ఉన్నను మనం అభివృద్ధి చెంది గొప్పగా ఆశీర్వదించబడాలంటే మనం దేవుని ఆజ్ఞలకు లోబడి మనం కష్టాలు వచ్చినను శ్రమలు వచ్చినను దేవునికి విధేయులై ఉండాలి. ఆ రీతిగా దేవునికి లోబడి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో అభివృద్ధి చెందిన వారు కొంతమంది ఉన్నారు. వారి గురించి నేను కొన్ని మాటలు క్లుప్తంగా మీతో జ్ఞాపకం చేస్తాను ఈ రాత్రికాల సమయంలో. ప్రియ దేవుని ప్రజలారా, వీడియోని దయచేసి చివరి వరకు చూసి మీరు అభివృద్ధి చెందగలరని నేను ఆశపడుచున్నాను. చూడండి, ఈరోజు మనము నీవు మహా అభివృద్ధి పొందెదవు అనే మాట గురించి మనం మాట్లాడుకుందాం. ప్రియ దేవుని ప్రజలారా, వీడియోని తప్పకుండా లైక్ కూడా చేయండి. ఈ సువార్త అనేక మందికి రీచ్ అవుటకు మీరు కూడా సహకారం అందించగలరు. ఈ మాటలు ప్రభు దీవిస్తాడు కూడా, మిమ్మల్ని కూడా దేవుడు అభివృద్ధి చెందిస్తాడు. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో వారి స్థితి చాలా అల్పస్థితి అయిన వారు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం వలన వారు గొప్పగా ఆశీర్వదించబడిన విధానాన్ని మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోంచి ధ్యానిద్దాం. ప్రియ దేవుని ప్రజలారా, మొదటగా మనము యోసేపు గురించి చూసినట్లయితే ఆదికాండము 37వ అధ్యాయము, ఇక్కడ యోసేపు యొక్క పని చూడండి. యోసేపు 12 వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ యోసేపు గారు గొర్రెల మందలను మేపేవాడిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రీతిగా ఉన్న ఆయన స్థితి ఏ విధంగా దేవునిలో ఆయన కష్టాలు వచ్చినను అన్నలు దూషించి కొట్టి ఐగుప్తుకు అమ్మినను ఏ విధంగా ఆయన దేవునికి లోబడి ఉండడం వలన ఏ విధంగా అభివృద్ధి చెందాడో మనము ఆదికాండము 41వ అధ్యాయము మనము 41వ వచనం నుంచి మనం ధ్యానించినట్లయితే ఇక్కడ చూడండి యోసేపు గారి యొక్క అభివృద్ధి. ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. ఇట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతనిని నియమించెను. ఎంత గొప్ప భాగ్యం అండి. చూడండి ఏ విధంగా ఆయన అభివృద్ధి పొందాడో యోసేపు గారు. ఈ విధంగా గొర్రెలు మేపుకునే ఈ యోసేపును దేవుడు ఈ విధంగా ఐగుప్తు దేశంలో గొప్పగా చేశాడు. చూడండి, ప్రధానిగానే చేశాడు. ఆ రీతిగా నీ నా సమస్యలు తీర్చడం పెద్ద కష్టం కాదు దేవుడు. ఈ విధంగా మనం కూడా గొప్పవారం కావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని ప్రజలారా. అలాగే మనం నెక్స్ట్ మోసే గారి గురించి ధ్యానిద్దాం ప్రియ దేవుని ప్రజలారా. నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి వచనంలో గమనించినట్లయితే చూడండి, మోసే మిద్యాను యాజకుడైన యిత్రోను తన మామ మందను మేపుచు. ఇక్కడ యిత్రో కూడా గొర్రెలను మేపేవాడిగా మనకు బైబిల్ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది ప్రియ ప్రజలారా. ఇక్కడ మోసే గారు కూడా గొర్రెల మేపరిగా, తర్వాత గొర్రెల కాపరిగా ఉన్నట్టు గొర్రెలు మేపుకునేవాడిగా ఉన్నట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా ఉన్న మోసేను దేవుడు ఒక గొప్ప నాయకునిగా నిర్మించడం అయితే జరిగింది. మనకు ఇదే నిర్గమకాండం 14వ అధ్యాయంలో మనము గమనించినట్లయితే ఇక్కడ చూడండి, 31వ వచనం చూడండి, మోసే ఏ విధంగా దేవుడు ఎన్నుకున్నాడో. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇజ్రాయేలు చూసిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోసే యందును నమ్మకముంచిరి. ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి. చూడండి ఎంత గొప్పగా దేవుడు ఇక్కడ ఆయన సేవకుడుగా ఉన్నాడు. ఇక్కడ అంటే ఒక మంచి సేవకుడుగా, ఒక జనానికి నాయకుడుగా దేవుడు మోసేను నిర్మించి అంత గొప్పగా ఆయనను అభివృద్ధిగా చేశాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఆ రీతిగా దేవుడు మన కార్యములు కూడా చేయగలడు. మన విశ్వాసం ఉంచాలి దేవునిలో. మనము ఆయన ఆజ్ఞలు కనుక్కొని ఆయన ఆజ్ఞల ద్వారా మనం జీవిస్తూ ఆయనకు లోబడి మనం జీవించడం వల్ల మనం కూడా ఆ రీతిగా మోసే వలె, యోసేపు వలె ఆశీర్వదించబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఇక్కడ సమూయేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే ఇక్కడ సమూయేలు గ్రంథంలో మనకు ఎవరుంటారు? దావీదు గారు ఉంటారు. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయంలో మనము ఇక్కడ దావీదు గారు కూడా ఏం చేసేవారో మనం గమనించినట్లయితే చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 11వ వచనంలో చూడండి, ఇక్కడ యెషయి కుమారుడైన దావీదు గారు, నీ కుమారులందరూ ఇక్కడ నున్నారా అని యెషయిని అడగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. ఇక్కడ యెషయి కుమారుడైన దావీదు గారు కూడా గొర్రెలు కాయుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రీతిగా ఆయన గొర్రెలు మేపుకునే ఆయనను దేవుడు ఒక రాజుగా, ఒక గొప్ప రాజుగా నిర్మించడం అయితే జరిగింది. చూడండి ఎంత గొప్పగా అభివృద్ధి చెందాడు ఆయన. రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో ఈ దావీదు గారు ఎంత గొప్పగా రాజయ్యాడో చూడండి ఇక్కడ. మరియు ఇజ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను గనుక ఇజ్రాయేలు వారి మీద రాజవుటకు వారు దావీదునకు పట్టాభిషేకం చేసిరి. ఇక్కడ ఇజ్రాయేలు వారి మీద రాజైనాడు ఈ దావీదు గారు. ఈ దావీదు పొట్టివాడు, గొర్రెలు మేపుకునేవాడు, గొర్రెలు కాచుకునే ఈయన రాజుగా ఎంచబడ్డాడు, దేవునికి ఇష్టకరంగా ఉన్నాడు కాబట్టి. ఈ రీతిగా మనం కూడా దేవుడు మనల్ని అభివృద్ధి చెందాలంటే ఆయనకు ఇష్టంగా ఉంటేనే మన జీవితంలో ఇలాంటి కార్యాలు మనం కూడా చూడగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, అలాగే మనము ఎస్తేరు గ్రంథంలో ఇక్కడ ఎస్తేరు గ్రంథంలో పాలకుడిగా ఉన్న మొర్దెకైని చూడండి. ద్వారం వద్ద ఆయన కాచుకుని ఉండేవాడు. ఆయన ఎలాగా దేవునిలో ఎదిగాడో చూద్దాం, అభివృద్ధి చెందాడు. ఎస్తేరు రాసిన గ్రంథంలో ఇక్కడ 2వ అధ్యాయం 21వ వచనంలో చూడండి. ఇక్కడ ఆ దినములలో మొర్దెకై రాజు గుమ్మములో కూర్చుని ఉండగా, అంటే ఈయన ద్వారపాలకుడు, అంటే గేట్ కీపర్, అంటే గేట్ దగ్గర కాపలా ఉండే ఈ మొర్దెకైని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో దేవుని వాక్యంలో చక్కగా భక్తుడు ఇక్కడ మనతో మాట్లాడబోతున్నాడు. ఇదే ఎస్తేరు రాసిన గ్రంథంలో 10వ అధ్యాయంలో ఈ మొర్దెకై గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. చూడండి, 10వ అధ్యాయము. యూదుడైన మొర్దెకై రాజు అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి తరువాత తన వారందరితో సమాధానంగా మాట్లాడుచు. ఇక్కడ మొర్దెకై ప్రధానమంత్రిగా అయ్యాడు. ఒక గేట్ కీపర్గా, ఒక ద్వార కాపలుగా ఉన్న మొర్దెకై ఏమయ్యాడు? దేవుడు ఆశీర్వదించడం వలన ఒక గొప్ప ప్రధానమంత్రిగా దేవుడు ఆయన నిలబెట్టినట్టు దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఇదే ఎస్తేరు గ్రంథంలో, ఎస్తేరు రాసిన గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూడండి, 2వ అధ్యాయం 7వ వచనంలో చూడండి, ఈమెకు తల్లిదండ్రులు లేకుండా దేవుడు గొప్పగా ఆశీర్వదించడం అయితే జరిగింది. చూడండి, 7వ వచనం. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. తన చిన్నాయన దగ్గర పెరిగిన ఎస్తేరును దేవుడు ఆశీర్వదించి ఒక రాణిగా చేయడం అయితే జరుగుతుందండి. చూడండి, ఇదే 2వ అధ్యాయంలో మనం చూడండి 17వ వచనంలో గమనించినట్లయితే తల్లిదండ్రులు లేని స్త్రీని దేవుడు ఏ విధంగా అభివృద్ధి చెందించాడో. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తికి బదులుగా రాణిగా నియమించెను. చూడండి, ఎంత గొప్ప భాగ్యం. ఒక తల్లిదండ్రి లేని ఈ ఎస్తేరును దేవుడు ఆశీర్వదించి అభివృద్ధి చెందించడం వలన ఈమె రాణిగా, ఒక వస్తిగా ఉన్న ఆమె ఒక రాణిగా నియమించబడడం అయితే జరిగింది. ఈ రీతిగా నువ్వు కూడా ఆశీర్వదించబడాలంటే, అభివృద్ధి చెందాలంటే దేవుని వాక్యంలో నువ్వు నిలకడగా ఉండాలి. ఆయన మాటలకు నువ్వు లోబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా దానియేలు రాసిన గ్రంథంలో ఇక్కడ దానియేలు గారి గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఈ దానియేలు గారు చెరగొడి తేబడిన దానియేలు ఆ దేశంలోనే ప్రధాన వ్యక్తిగా ఉన్నతమైన స్థానంలో దేవుడు ఆశీర్వదించడం అయితే జరిగింది. చూడండి, మొదటి అధ్యాయము మనము 2-3 వచనంలో చూడండి. ఇక్కడ రాజు అస్పేనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగ ఆజ్ఞాపించెను, ఇజ్రాయేలుల రాజవంశములలో ముఖ్యులై లోపం లేని సౌందర్యమును సకల విద్య ప్రవీణతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజునగరునందు నిలవదగిన కొందరు బాలులను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. చూడండి, ఇక్కడ ఈయన చెరగొని తేబడిన దావీదు, ఈయనను దేవుడు ఆశీర్వదించి ఏం చేస్తాడంటే, ఎంత గొప్పగా అభివృద్ధి చేస్తాడంటే, ఈయన దేవునికి భయపడి ఆయనను ఆరాధించడం సేవించడం వలన. చూడండి, ఇదే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28వ వచనంలో చూడండి, దేవుడు ఎంత గొప్పగా ఈ దానియేలును ఆశీర్వదించాడో. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరెషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను. చూడండి, ఈయన ప్రధాన వ్యక్తిగా ఉండి ఆయన ప్రభుత్వంలో దర్యావేషు గవర్నమెంట్లో ఈయన ఒక మంచి ఉన్నతమైన స్థానంలో, ఒక ఉన్నతమైన పదవిలో ఉండడం దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రీతిగా నువ్వు నేను అభివృద్ధి చెందాలంటే, ఈ విధంగా మహా అభివృద్ధి పొందాలంటే, మన స్థితి కొద్దిగా ఉన్నను మనం ఈ రీతిగా అభివృద్ధి చెందాలంటే మనం దేవునిలో నిలకడగా ఉండి ఆయన మాటలు ధ్యానిస్తూ ఆయనకు లోబడి ఆయనను అడగడం మాత్రమే, ఆయనను ప్రార్థించడం, అడగడం, వేడుకోవడం మాత్రమే, వేడుకొనటం వలనే మనం మహా, మహా అభివృద్ధి చెందగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి కృప, ఇలాంటి అభివృద్ధి మన జీవితంలో కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఆ విధంగా మనల్ని కూడా ఆశీర్వదించునుగాక. Amen. Do like, subscribe our channel. God bless you.